సినిమాల్లో చూసా మామూలుగా సమరసింహారెడ్డి సినిమాలో నీ ఇంటికి వచ్చా నీ నట్టింటికి వచ్చా అనే డైలాగు మీరు రియల్గా చేసినట్టు కనిపించింది అది నాకు. వాళ్ళ ఇంటికి వెళ్ళి నట్టింటికి వెళ్ళి ఆయన కుర్చీలో కూర్చొని
అంటే ఇంట్లోకి పోతే కుర్చీలో కూర్చోకుండా కింద కూర్చుంటారు కదా, ఎవరు చెప్పిండేది?
కాదు కాదు అట్లా కాదు, అంటే అంటే స్టేట్మెంట్ లాగా కాదు కాదు స్టేట్మెంట్, మీ ఇంటికి రాగలిగా నేను నట్టింటికి వచ్చాను ఒక స్టేట్మెంట్ మీరు ఇచ్చినట్లు కనిపించింది.
ఇప్పుడు మా ఇంట్లోకి వచ్చి నువ్వు కూర్చున్నావు, నేను స్టేట్మెంట్ ఎక్కడ అయ్యలే.
మీ యాక్షన్ ఒక స్టేట్మెంట్ అంటున్నా, మీ యాక్షన్ ఒక స్టేట్మెంట్ అంటున్నా. నీ ఇంటి
ఎవరి అభిప్రాయాలు వాళ్ళు ఆలోచన చేయొచ్చు అని చెప్తాను కదా. పోవడం ఎవరింటికి ఎవరు పోయినా కూడా పోవడం అనేది ఏం తప్పు ఉంటుంది? రకరకాల కారణాలుగా పోతారు.
పోవడం రకరకాలు ఉంటుంది సార్. పెళ్ళికి పిలవడానికి పోవచ్చు, శుభకార్యానికి పోవచ్చు, ఫ్రెండ్స్ అయితే పోవచ్చు,
ఏ శత్రువులు అయితే పోకూడదా?
జనాలు వేసుకొని పోకూడదు కదా అంతమంది జనాలు వేసుకొని.
జనాలు ఎవరు లేరు, మేము 10-12 మందే పోయిండేది అతని దగ్గరికి. నువ్వు
ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి అసలు అలాగా? అంటే మామూలుగా అది చూడడానికి అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంటిది అని అనిపించింది, అంత మనుషులు వెళ్ళడం అనేది, ఇంటి మీదకి వెళ్ళడం అనేది.
ఇంటి మీదకి నేను కత్తులు కట్టాలు తీసుకొని పోలేదే, నేను ఒట్టి చేతులతోనే పోయినా. ఆయన లేడు మాట్లాడదాం అనుకుంటే తిరిగి వచ్చేసిన.
వెళ్ళేదేదో ఆయన ఉన్నప్పుడు వెళ్తే బాగుండేది కదా, ఇంకా మంచి కనపడేది, అసలు ఏం జరిగేది అర్థమయ్యేది అసలు.
అతను ఆ ఆపర్చునిటీ ఇస్తే ఎప్పుడైనా పోతాను నేను. ఆ సందర్భము ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు పోవాల్సిన వచ్చినప్పుడు ఖచ్చితంగా పోతాము.
అంటే jc prabhakar reddy ఇంకోసారి రెచ్చగొడితే ఇంకోసారి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు మీరు, ఇంకోసారి వెళ్తారు.
ఎవరైనా పోతారయ్యా. ఆనామకుడు బ్రాంచ్ షాపులు పనిచేసే వాళ్ళు కూడా ఎంట పడుకుంటూ పోయి కొట్టారు వాళ్ళ ఇంట్లో. ఈరోజు ఆ పరిస్థితి లేదు, గతంలో ఉన్నదేమో.
సపోజ్ ఆయన ఉండుంటే ఏం జరిగి ఉండేది అంటారు ఇంట్లో?
ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది ఏంటి?
ఏం జరిగి ఉండేది నాకు తెలియదు.
అతను
మీకేదో అవకాశం ఉంటుంది కదా, మీరు ఉండారని వెళ్ళి ఉంటారా, లేరని వెళ్ళారా? మీరు అసలు ఉండారని వెళ్ళారు?
ఉండాలనే వెళ్తారు, ఎవరు లేరనే ఎవరు కదా. ఏదో ఒకటి మాట్లాడింది నువ్వు.
ఏంది ప్రభాకర్ రెడ్డి ఏంది సంగతి అనే వాళ్ళ ఇంకా ఏంది అసలు?
అవు ఏం చేస్తాడో, ఎంత దూరం వ్యవస్థ పోతుంది ఒకసారి ఆలోచన చేయాలి.